ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే ముంగా డోలా సిల్క్ అండి. ముంగా డోలా సిల్క్లో డిజైనర్ శారీస్ అనమాట. ఈ కొంచెం మాత్రమే ఉన్నాయి లైవ్లో, ఆల్మోస్ట్ చాలా వరకు వెళ్ళిపోయాయి. ఈ కొంచెం మాత్రమే ఉన్నాయి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి గచ్చకాయ కలరు, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయండి. చాలా చిన్న చిన్నవి, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి. డిఫెక్ట్స్ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే పళ్ళు పాటలో మనం ప్రిల్స్ పెడతాం కదా, లోపలికి వెళ్ళిపోతుందండి. కింద కరెక్ట్గా పళ్ళులో మనకి ఇది ఎండింగ్లో ఉంటుంది చూడండి, ఆ జరీలోనే ఎక్కడన్నా వచ్చాయి. రిమైనింగ్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి గచ్చకాయ కలర్ అండి. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ డిజైన్ కూడా చూసుకోండి. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది, కింద బోర్డర్ వస్తుంది. నాకు క్లియర్ కట్గా శారీ పిక్ అనేది పడేటట్టు పిక్ తీసి పెట్టండి మీకు ఏ శారీ కావాలి అనేది. ఎందుకు అంటే శారీస్ అన్నీ ఒకే కలర్స్ అండి, ఆల్మోస్ట్ సిమిలర్ కలర్సే ఉన్నాయి. అందువల్ల అది చెప్తున్నాను నేను క్లియర్ కట్గా. నాకు ఫోటో అనేది మీరు క్లారిటీగా పెట్టేసేయండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజులు అండి. వితౌట్ బ్లౌజులు యాక్చువల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 3000 అండి. మనకి వితౌట్ బ్లౌజు అండ్ వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చినందుకే ఈ ప్రైజు 999, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Sari wear చేస్తే మాత్రం వేరే లెవెల్లో ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది కస్టమర్లకు రీచ్ అయ్యాయి. ఇప్పుడు మనం వినాయక చవితి దగ్గర నుండి థర్డ్ టైం వీడియో ఇవ్వడం చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి కలర్స్ అండి. కలర్స్ కూడా అన్ని ట్రెండీ కలర్సే ఉన్నాయి. ఇవన్నీ అసలు పేస్టల్ షేడ్స్, కలర్స్ మనం చెప్పడానికి రాదండి. గచ్చకాయ కలర్లో డిఫరెంట్ షేడ్ అనమాట. బాగుంది కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఒక్క చీర కావాలి అంటే ఒక్క చీర కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదైతే మనకి పెద్ద బోర్డర్ వస్తుందండి. పైన వచ్చేసి చిన్న బోర్డరు, కింద వచ్చేసి పెద్ద బోర్డరు. చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి వితౌట్ బ్లౌజ్లో. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 999 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇది కూడా చూడండి, సేమ్ కలర్లో మనకి చెక్స్ ప్యాటర్న్ అనమాట. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. ముంగా డోలా జార్జెట్ డిజైనర్ శారీస్ అండి. యాక్చువల్గా మీకు బ్లౌజు అండ్ పళ్ళులు అంతా మంచిగా ఉంటాయి, వివింగ్ డిఫెక్ట్ ఏం లేకుండా ఉంటే 2-3 వేల అలా ప్రైస్ ఉన్నాయి. బట్ మనకి పళ్ళులు డిఫెక్ట్ కాబట్టి, పళ్ళులు కాదు సారీ, వితౌట్ బ్లౌజులు కాబట్టి చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి కాబట్టి ఆ ప్రైజు. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. అన్నిటికీ షార్ట్ పళ్ళుస్ అండి. పళ్ళుస్ అయితే అన్నిటికీ షార్ట్ పళ్ళుస్ వచ్చాయండి. ఈ శారీకి అయితే నాకు అసలు డిఫెక్టే కనిపించలేదండి. డిఫెక్ట్ అంటే ఇన్ the sense damage కానీ అదేం కనిపించలేదండి. ఈ శారీకి ఏమైందో కూడా నేను చెప్తున్నాను, చూసుకోండి ఒకసారి. ఈ వీడియోలో ఈ శారీ ఒకటి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
ఏంటంటే పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా మనకి ఏంటంటే జరీ పళ్ళు వచ్చింది. ఇలా పళ్ళు వస్తుందండి. ఆ పళ్ళు దగ్గర కొంచెం ఏంటంటే ఇలా ప్లెయిన్ వచ్చిందండి. అది యాక్చువల్గా మనం ప్రిల్స్ పెట్టేసుకుంటే కిందకి వెళ్ళిపోతుందండి, కింద పార్ట్లోనే వచ్చేస్తుంది. ఈ కొంచెం ప్లెయిన్ వచ్చింది. ఇదే ఈ శారీకి డిఫెక్ట్, ఇంకేం లేదండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేదు. వితౌట్ బ్లౌజు శారీ మాత్రం వేరే లెవెల్లో ఉందండి. వేర్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. కావాలి అంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, ఇది మనకి పిస్తా గ్రీన్లో చిన్నాన్ బేస్లో టిష్యూ మిక్స్ అండి. షైనింగ్ చూడండి, అసలు ఎంత షైనింగ్ ఉందంటే మంచిగా పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. శారీకి అయితే డ్యామేజ్ ఏం కనిపించలేదండి. ఏదన్నా వచ్చినా కూడా పళ్ళు పాటలోనే అండి, మనకి కనిపించేటట్టు ఇదిగా అయితే అసలు ఏ శారీకి రాలేదు. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఇది మంచి peacock blue colour, peacock blue కలర్కి కింద జెరీ లైన్స్ అండి. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా బాగుంది. మనకి ఏంటంటే వితౌట్ బ్లౌజ్ శారీ అయితే బాగుందండి. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఎక్కడన్నా వచ్చినా పళ్ళులోనే జెరీలో వచ్చాయండి కాబట్టి అసలు ఇష్యూనే లేదు, మీరు ఆరాంగా తీసేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 999, షిప్పింగ్ extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.